ఓ సుజాత, ఏం చేస్తున్నావు? ఇంకా అన్నం వండలే?
ఏంటి వదినా ఇలా వచ్చావు?
కూర వండుతున్నా, కారం అయిపోయింది, కొంచెం ఇద్దురావా?
వదినా వదినా పొలానికి వెళ్ళొస్తా వదినా.
ఏంటి చిన్న? సెలవులు ఉన్న రెండు రోజులు ఇంట్లో ఉండొచ్చు కదా చిన్న.
ఎట్టాగ టూ డేసే కదా సెలవులు, అన్నయ్యకి తోడుగా ఉందామని.
పొలం పనులు మీ అన్నయ్య చూసుకుంటాడు కదా చిన్న.
నేను కూడా అన్నయ్యకి తోడుకుంటా వదినా.
సరే చిన్న, నీ ఇష్టం.
వెళ్ళొస్తా వదినా.
సరే చిన్న.
కాదే, వాడిని ఎన్ని రోజులు అలా పోషిస్తావు? నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఉన్నదే రెండు ఎకరాలు.
వాళ్ళిద్దరితో పాటు వాడు కూడా.
వాణ్ణి అడ్డు తోలికిచ్చావనుకో, ఉన్న రెండు ఎకరాలు నీకు నీ పిల్లలకైతాయి.
ఏం మాట్లాడుతున్నావు?
నేనై చెప్పా, ఆలోచించుకో, నీ ఇష్టం.
అన్నా
ఏం చిన్న ఇటు వచ్చినావు?
నీకు సాయం చేద్దామని అన్నా.
సుజాత, సుజాత,
ఏంటయ్యా ఇంతలోకే వచ్చావు?
నేను అన్నం తిని చిన్న అన్నం తీసుకోవాలని వచ్చిన.
సరే చేతులు కడుక్కుని రాపో, అన్నం పెడతా.
ఆ. చిన్నకి సర్ది కట్టినవా?
కట్టానయ్యా.
సరే, నేను చేను కాడికి పోయేస్తా.
ఆ సరే.
చిన్న, అన్నం తీసుకొచ్చా, తిందురా.
ఆ, వస్తున్నా అన్నా.
సుజాత,
ఏంటయ్యా?
మన చిన్నాకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా?
ఎందుకయ్యా?
వాడు బాగా చదువుకొని ఉద్యోగం వచ్చాక నీకు బంగారు గొలుసు చేయిస్తానంటున్నాడు సుజాత. వాడికి నువ్వంటే చాలా ప్రేమ. చనిపోయిన మా అమ్మని నీలో చూసుకుంటున్నాడు సుజాత.
అయ్యో,
ఏమైంది? ఏమైంది సుజాత, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
కట్టిన అన్నంలో విషం కలిపానయ్యా.
ఆ, ఆ. ఎంత పని చేశావే రాక్షసి! చిన్న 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 చిన్న, అయ్యో చిన్న చిన్న చిన్న, అరే చిన్న లేరా చిన్న, అయ్యో అరే చిన్న లేరా, అన్నయ్య వచ్చే లేరా చిన్న చిన్న, అయ్యో రాక్షసి ఎంత పని చేశావు చిన్న చిన్న లే చిన్న లే చిన్న.
మనిషి విలువ ఉన్నప్పుడే తెలుసుకోవాలి. చేజారిపోయాక ఎంత ఏడ్చినా తిరిగి రారు. అవి మనుషులైనా బంధాలైనా.